ఓం అస్మద్గురుభ్యో నమః. రామ లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
రాత్రి తినడం మానుకో.
వసుదైవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నువ్వు రాత్రి పడుకుంటే 5కి పడుకోవడం తగ్గిపోతుంది. తినేసి పడుకుంటే పడుకో.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వరోగమజాడ్యం వాక్పటుత్వం జనమస్మరణాద్భవేత్. శ్రీరామం. ప్రియ భగవద్బంధులారా, శ్రీరామ కరుణామృతంలోని 3, 4, 5 శ్లోకాలు సంధానం చేసుకున్నాం.
అందుకని కూడా నేను అసలు అట్లాంటి కూడా అలవాటు చేసుకోలేదు.
శ్రీరామం బలవైరి నీలచికురం స్మేరాననం శ్యామలం కన్నాయంతలోచనం సురవరం కారుణ్యోపాధోనిధిం సోనాంబర పాదవ పాదపల్లవైభం శోణితనూజాయతుం రాజత్కుండలగండభావయుగళం రామం సదాహం భజే.
బాగా పట్టిస్తుంది పట్టేస్తుంది అసలు. కొనుక్కోవాలి. అదే రేపు జీతం వచ్చాక కొనుక్కుంటా. 5,000 5,000 పైన ఉంటాయి ఆ కంప్రెసర్కి వచ్చేది. అదే అన్న జీతం కాగానే తెస్తారా నీతో డబ్బులు.
ఇంద్రనీలమణుల వంటి జుట్టు గలవాడును, వికసించిన ముఖములు గలవాడును, నల్లని వాడును, చెవుల వరకు వ్యాపించిన కనులు గలవాడును, దేవతలలో శ్రేష్ఠుడు, దయాసముద్రుడు, ఎర్ర తామరల వంటి పాదములు గలవాడును, సీతతో కూడినవాడును, కుండలములచే ప్రకాశం చెక్కులు గలవాడు నాకు శ్రీరాముని సదా సేవించను.
వాళ్ళ వాళ్ళకి తర్వాత ఆఫీసులో దుంపట్లు సూపర్ ఉండేది, మాకు అలసట అనిపించేది కాదు.
తదుపరి శ్లోకం నాలుగో శ్లోకం. శ్రీరామం జగదేక వీరం అమలం సీతామనోరంజనం కౌసల్యావరనందనం రఘుపతిం కాకుత్స్థ వంశోద్భవం లోకానామభిరామ మంగళకర వ్యాపారపారాయణం వందేహం జనఘోర పాపనికరధ్వంసమిభుం రామం రాఘవం.
అంటారు అసలు. అవుతారు.
లోకములో ఏకవీరుడును, నిర్మలుడును, సీతా మనసును రంజింపజేయవాడును, కౌసల్యా కుమారుడును, రఘువంశ ప్రభును, కాకుత్స్థ వంశమున పుట్టినవాడును, లోకములకు ఇష్టమైన మంగళమును కలిగించు వ్యాపారమునందు ఆసక్తి గల కలవాడు, భక్తుల ఘోర పాపములు పోగొట్టువాడును, సర్వవ్యాపకుడును రాముని నమస్కరించును.
తిడతాడు అసలు ఎట్ట చదువుతున్నావు అయ్యా అని అనవసరం చదువుతున్నా. అదే అసలు బాగుండేది అని అన్నావు నాకు మొన్న బుద్ధిగా
శ్రీరామం జగదీశ్వరం జనకజాజానం
బాగుంది, బాగుంది నా పాకెట్ బాగున్నాయి అంటాడు. నాకు బాగానే ఉంటాయి వాళ్ళకి చూపిస్తాను.
జానానందనం జంతూనాం జనకం జనాతిహరణం లోకేశ్వరం శాశ్వతం జాబల్యాదిమునీశ్వరైః పరివృతం జ్వాజ్వల్యమానం సదా జంఘాలం జమదగ్నసూనోహరణం జాతానుకంపం భజే.
అందువల్ల
జగదేక వీరుడు, జగదేశ్వరుడు, సీతాపతయు, జనులను ఆనందించువాడును, సర్వభూతములకు తండ్రిను, జనుల బాధలను తొలగించువాడును, లోకనాయకుడును, శాశ్వతుడును, జాబాలి మొదలైన మనసులను చుట్టూ కొనబడివాడును, మిగిలిన ప్రకాశవంతులను, అతివేగము గలవాడును, పరశురాముని తేజము హరించిన వాడును, దయాళుడునగు శ్రీరాముని సేవించు.
అవును.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య పురం సర్వైః పూర్వైరాచార్యై సకృపాయ అస్తు. స్వస్తి. జయ శ్రీరామ్.